నమస్తే, welcome to AP1 TV Telugu. Jakka Venkaiah స్ఫూర్తితో అవినీతి రహిత పాలన అందిస్తానని కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు గ్రామంలో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పేదల జీవితాల్లో వెలుగు నింపేందుకు చంద్రబాబు సూపర్ 6 పథకాలు తీసుకువచ్చారని ఈ సందర్భంగా ప్రశాంతి చెప్పారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించే సమర్థత చంద్రబాబుకు ఉందన్నారు. నీతి నిజాయితీలతో ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్న దివంగత నేత జక్కా వెంకయ్య స్ఫూర్తితో తాను నిస్వార్థంగా ప్రజాసేవ చేస్తానన్నారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి కోవూరు ఎమ్మెల్యేగా తనను, నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలి అని విన్నవించారు.
స్థానిక నాయకులు పెన్నా నది వరదలు గ్రామంలోకి రావటం వలన గ్రామం పూర్తిగా మునిగిపోయి భారీ నష్టం జరిగింది. అలా అంత నష్టం జరిగినా ఇక్కడ ఎవరు వచ్చి ఎవరిని ఆదుకోలేదు అని చెప్పి చెప్పారు. ఇక ముందు వరదలు రాకుండా నదికి రిటైనింగ్ వాల్ కట్టిస్తానని మీకు అందరికీ మాట ఇస్తున్నాను. దీనితో పాటు గ్రామ డ్రైనేజ్ వాటర్ పెన్నా నదిలోకి వెళ్లేలా ఏర్పాట్లు చేయిస్తానని కూడా మాటిస్తున్నాను. దామరమడుగు నుండి పాటూరు, ఎల్లాయిపాలెం వెళ్లే ప్రజలకి ప్రయాణ దూరం తగ్గించేలా కోవూరు కాలువపై బ్రిడ్జి కట్టిస్తానని కూడా మాట ఇస్తున్నాను. భారీ వర్షాలు కురిచినప్పుడు కోవూరు కాలువ ద్వారా వందల ఎకరాలు ముంపుకు గురవుతున్నాయి. ఇలా జరగకుండా కోవూరు కాలువకు పూడిక తీయించి కోవూరు చెరువులోకి వెళ్లేలా మరమ్మతులు చేయిస్తానని కూడా మీకు అందరికీ మాట ఇస్తున్నాను. అలాగే గ్రామ ప్రజలకు సురక్షితమైన తాగునీరు అందించడానికి మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయిస్తానని మీ అందరికీ మాట ఇస్తున్నాను. గత వైసీపీ ప్రభుత్వం తొలగించబడిన అర్హులైన నిరుపేద ప్రజలకు పెన్షన్లు మనం అధికారంలోకి వచ్చినాక తిరిగి వారందరికీ పెన్షన్లు వచ్చేలా చర్యలు తీసుకుంటామని కూడా హామీ ఇస్తున్నాను. ఇల్లు లేని నిరుపేదలకు నాణ్యమైన ఇల్లులు కూడా నిర్మిస్తానని చెప్పి మాటిస్తున్నాను. గ్రామ యువత కొరకు ఆట స్థలం ఏర్పాటు చేయిస్తానని చెప్పి చెప్తున్నాను. గుంటకట్టల్లో ఉన్న పీర్ల చావిటి స్థలంలో షాదీ మంజిల్ కట్టిస్తానని కూడా మీ అందరికీ మాట ఇస్తున్నాను. అంటే ఇది ఇంతకు ముందు మీ ఎమ్మెల్యే కట్టించి ఇస్తానని చెప్పారంట, అది చేయలేదు. నన్ను కూడా అలాగ అనుకోబాకండి, తప్పకుండా షాదీ మంజిల్ కట్టిస్తానని మీకు మాటిస్తున్నాను. ఆర్ఆర్ నగర్లో ఉన్న శ్మశాన వాటికకు ప్రహరీ గోడ కట్టించి కనీస వసతులు ఏర్పాటు చేస్తానని మీకు మాట ఇస్తున్నాను.
మైనార్టీ విద్యార్థుల కోసం ఉర్దూ పాఠశాల అందుబాటులోకి తీసుకొస్తానని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను. మస్జిద్ అభివృద్ధి కొరకు ఇస్లాంకు మరియు మౌజన్లకు గౌరవ వేతనం పెంచే విధంగా కృషి చేస్తానని మాటిస్తున్నాను. మైనారిటీల అంత్యక్రియలకు స్థలం ఇప్పించి కబ్రిస్తాన్ కనీస వసతులు ఏర్పాటు చేస్తాను పల్లెపాలెం ప్రజలకు. కాబట్టి ఇవన్నీ కూడా మీకు నేను మాటిస్తున్నాను. మీ సమస్యలు మీ స్థానిక నాయకులే ఇచ్చారు ఇవన్నీ. అది కాకుండా అన్న ఇంతకు ముందు చెప్పారు, ఇక్కడెక్కడో అక్కడ పల్లెపాలెం దగ్గర చాలా వేస్టేజ్ అంతా తీసుకొచ్చి ఇక్కడ చేపల చెరువుల్లో పోసిన దానివల్ల అక్కడ ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, దాన్ని కూడా ఏ విధంగా ఆపాలో చూసి తప్పకుండా నేను కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అయిన వెంటనే దాన్ని ఖచ్చితంగా ఆపుతానని, ప్రజల ఆరోగ్యాలు కాపాడుతానని మీకు అందరికీ మాటిస్తున్నాను. మీరందరూ అనుకోవచ్చు, చాలామంది వచ్చారు, చెప్పి పోతుంటారు, ఓట్లు అడుగుతారు, వెళ్ళిపోతారు అని. కానీ నేను అలా కాదు. మీకు ఇందాకే చెప్పాను, మీ నాయకుడు జక్కా వెంకయ్య గారు ఏ విధంగా అయితే కోవూరు నియోజకవర్గానికి పాటుపడ్డారో నీతి నిజాయితీగా, అదేవిధంగా సేవ చేయడానికి మీలో ఒకదాన్నై, మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని మీకు ఏం అవసరమో అవి తీర్చడానికి వచ్చిన సేవకురాలు నేను, రాజకీయ నాయకురాల్ని మాత్రం కానే కాదు. కాబట్టి మీ అందరికీ ఎల్లవేళలో నేను అందుబాటులో ఉంటాను. ఏ సమస్య అయినా మీరు కార్యకర్తలైనా, నాయకులైనా, సామాన్య ప్రజలైనా నా దగ్గరికి రావచ్చు. నా తలుపులు ఎప్పుడూ తీసే ఉంటాయి. 5 మండలాల్లో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి. మీకు ఎటువంటి సమస్య అయినా సరే తీర్చే విధంగా మీకు అందుబాటులో ఉంటాను. అదేవిధంగా కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత స్థలం కూడా ఖాళీగా ఉంది అని చెప్పారు. వీటన్నిటిలో పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేసి ఎంతోమంది యువకులు ఇక్కడ ఉన్నారు. నెల్లూరు జిల్లా యువకులకి నిరుద్యోగ సమస్య అనేది లేకుండా చేయాలనేది మా కల. కాబట్టి దాన్ని పారిశ్రామిక వాడలతో కూడిన అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని రాబోయే కాలంలో ఉన్న భవిష్యత్తులో ఉన్న యువకులకి కానుకగా అందజేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి అందరూ తప్పకుండా మా ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఇంత ఘన స్వాగతం పలికిన దామరమడుగు ప్రజలకి, సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకి, జన సైనికులకి, బీజేపీ నాయకులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా స్థానిక నాయకులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. దామరమడుగు అంటే ఒక చరిత్ర. ఎందుకంటే ఇక్కడి నుంచే గౌరవనీయులు పూజ్యులు మన జక్కా వెంకయ్య గారు జిల్లా రాజకీయాల్లోనే కాకుండా.